నమస్తే దోస్తుల్లారా, మార్కెట్లో గేగులు దొరుకుతుంటే కొని తెచ్చాను దోస్తుల్లారా. గేగుల్లో పొటాషియం, విటమిన్ బి ఒకటి, బి రెండు, బి మూడు, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. గేగులు తినడం వల్ల ఫైబర్, కాల్షియం, ఒమేగా మూడు ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి. గేగులు తింటే పోషకాల లోపం, తెల్ల రక్తకణాల సంఖ్యను పెంచి వ్యాధినిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా గేగుల్లో పీచు అధికంగా ఉండటం వల్ల అధిక బరువు తగ్గుతుంది, గుండె సమస్యల ముప్పును, నరాల బలహీనతను తగ్గిస్తుంది. ఎముకలను, దంతాలను బలంగా ఉంచడం, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు తగ్గించడానికి, హైపర్టెన్షన్ను కంట్రోల్లో పెట్టడానికి గేగులు చాలా ఉపయోగపడతాయి. మా చింటూ, చిన్నీలు గేగులు అస్సలు తినరు. వాళ్లకి చాక్లెట్ మభ్యపెట్టి తినిపిస్తుంటా. మరి నా తంటాలేవో నేను పడాలి కదా. మీకు గేగులతో ఏదైనా వంటకం తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.